నేను ఒక్కొక్క ఏరియాలో ఒక రకమైన రాజకీయం ఉంటుందన్న, నాది ఒక టైపు రాజకీయము. ఆయనకి ఎంత చెడ్డ పేరు వస్తే పార్టీకి అంత మంచి జరుగుతుంది, నాకు మంచి జరుగుతుంది అనే కాన్సెప్ట్తో నేను ఉన్నానని చెప్పాను. ఈరోజు మాట్లాడవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఆయన మా అధ్యక్షుల్ని ఆ మా అట్లా మాట్లాడిపోతే నేను ఈరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టేవాడిని కాదు. ఎన్నికల్లో ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచారంలో మాట్లాడేవాడిని. కానీ మా అధ్యక్షుల్ని ఆ రకంగా మాట్లాడడం తప్పు. సరే, మీది పెద్ద కుటుంబం, మీది భూస్వామి కుటుంబమే, నేను కాదనడం లేదు. చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి లేదు బ్రదర్, అది మంచిది కాదు. రాజకీయాలు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు, ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది. అధికారులు మీ మాట వింటారని ఎంతో మంది మీ మీ పక్కన ఉన్న వాళ్ళే చాలా మంది బాధపడుతున్నారు. మీ పక్కలో ఉన్న వాళ్ళే, నీ పార్టీ వాళ్ళే, నీ ద్వారా నష్టం జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళంతా బయట మాట్లాడుతున్నారు. ఒక సిఐ అంత పలుకుబడి ఉంది మీకు, అంత పలుకుబడి ఉంది కాబట్టి నీ పలుకుబడిని ఉపయోగించి ఏమి చేసినా జరిగిపోతుందనే భావంతో మీరు చేస్తూ వచ్చారు. ఇంకెన్నాళ్ళు చేస్తారు, ఇంకెన్నాళ్ళు చేస్తారు? ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజానీకం అందరూ ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పంపించాలని కంకణం కట్టుకొని ఉన్నారు. కంకణం కట్టుకో ఎవరు రుజువు చేయాల్సిన పని లేదు. ఏ రాజకీయ పార్టీ నాయకులు మేము రుజువు చేయాల్సిన పనే లేదు. రుజువు ఎవరు చేస్తారు? చేశారని మా దగ్గర చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు బయటకు వచ్చి చెప్పరు. మీ ప్రభుత్వం పోయిన వెంటనే, మీ అధికారం పోయిన వెంటనే వాళ్ళే ఈ పత్రికా సోదరులు వచ్చి చెప్తారు, మాకు ఈ టైంలో ఇటువంటి వ్యవహారంలో మాకు నష్టపోయాం, ఈ పార్టీలో ఉండి కూడా నష్టపోయామని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, మీరు ఆలోచించండి. మీకు అతి సన్నిహితంగా ఉన్న వాళ్ళే చాలా మంది దెబ్బతిన్నారు. శుతిమించింది మా సార్ అన్న తర్వాత మేము ఇంకెందుకు రాజకీయాల్లో ఉండాలా? అన్యాయంగా అన్యాయంగా కేసు పెట్టి లోపల పెట్టారు. ఈయన ప్రెస్ మీట్ లో అన్యాయంగా మాట్లాడతాడు. ఆ మత్స్యమితం లేదు, రెండు ఎకరాల భూమి, నీవు ఎమ్మెల్యే అయినప్పుడు నీ పరిస్థితి ఏమి అన్నీ తెలుసు నాకు. నేను ఇది వీటికి స్టాప్ అయితే ఊరుకుంటా, లేకపోతే నీవు ఎమ్మెల్యే అయినప్పుడు నీ పరిస్థితి ఏమి అన్నీ తెలుసు నాకు, నాకు అన్నీ తెలుసు. ఈ ముప్పై నలభై రోజుల్లో కూడా కొద్దిగా పద్ధతిగా మాట్లాడేది నేర్చుకోండి. మంచి నియోజకవర్గం ఇది. ఎన్నికల వరకే ఎవరు ఏ పార్టీ ఉంటది, తర్వాత స్నేహభావంతో ఉంటాం. అది కొనసాగించడానికి నేను మా నాయకులందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తాం. కానీ అనవసరంగా మీరు ఎవరో చిన్న చిన్న వాళ్ళతో చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయికి పోతే మాది వానర సైన్యం ఉంది. మా సైన్యం ప్రెస్ మీట్ పెడితే నువ్వు తట్టుకోలేవు, తట్టుకోలేవు. నేను కంట్రోల్ చేస్తూ వస్తున్నా. మా పిల్లలతో కూడా నిష్ఠూరమైన ఏమన్నా మనం నువ్వు మాట్లాడద్దు, మేము మాట్లాడతాం, వద్దు వద్దు, మాట్లాడే టైం వచ్చినప్పుడు మాట్లాడతాం. నేను ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడేవాడిని కాదు. ఎలక్షన్ టైంలో అప్పుడు మాట్లాడేవాడు. అన్ని నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి ఏమేమి నేను నేను అడిగిన దానికి నువ్వు అడిగేదేమి సాక్ష్యాలు ఏమంటావు? సాక్ష్యాలు ఎక్కడి నుంచి తేవాలి? మగ్దం పేట చేస్తే మీ బయట చేస్తే ఏం సాక్ష్యం? మా వాడు అగ్గి పిడుగు మాట్లాడగలడు, కొడుకు పైన పెట్టి మాట్లాడాలి మరి. దానికి దానికి ఆన్సర్ ఉమ్మీ సలీం ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఎవరెవరితోనో మాట్లాడిస్తుంది, మరి మన ఎందుకు మాట్లాడలేదు? అదే సాక్ష్యం, అదే సాక్ష్యం. నీ కొడుకు నీ బిడ్డ పేట చేశావు, వేరే ఎవరి పైన చేసింటే మాట్లాడుతుండే చూపియండి. నీకు అంతకంటే ఏం చూపియాలి చెప్పండి? అంతకంటే ఏం చూపియాలి? చూపి మరి అది చూపి. ఉమ్మీ సలీం మాట్లాడినాడు. నేను ఉమ్మీ సలీం కూడా చెప్పాను, అనవసరంగా నువ్వు ఎక్కువ మాట్లాడద్దురా నాయన అని కూడా చెప్పాను ఇంటికి వచ్చినప్పుడు. వాస్తవాలు చెప్పాడు కదా. మరి అన్నిటికీ స్టేట్మెంట్ ఇచ్చు, దానికి ఎందుకు ఇలా దానికి ఎందుకు ఇలా కొడుకు కూతురు పైన రిజిస్టర్ చేయించినావు, ఇంకేమి ఇస్తావు స్టేట్మెంట్? ఇప్పుడు నీవేం చేసావో ప్రజలకు తెలుసు. అనవసరంగా ఎందుకు నీవే ఎందుకు దాన్ని బయట పెట్టుకుంటావు? నువ్వే పెట్టుకుంటాడు. చూపేయండి ఛాలెంజ్. నేను అంటే ఏం ఏం ఛాలెంజ్ ఏం ఛాలెంజ్ ఏం చూపించాలి ఇంకా? ఎందుకంటే ఏం చూపించాలి? ఎందుకంటే ఏం చూపించాలి చెప్పమను. ఉమ్మీ సలీం మొన్న ఇచ్చిన దానికి ఎందుకు కౌంటర్ ఇవ్వలేదు? వాస్తవం అని అంగీకరించిందే కదా. అది ఏదన్నా అదే ఉమ్మీ సలీము ఆయన కొడుకు కూతురు మీద కాకుండా ఏదో ఎక్స్ వై జెడ్ మీద ఉంటే మాట్లాడుతుండే, ఇంకేం మాట్లాడతాడు? రిజిస్టర్ పత్రాలతో సహా చూపించాడు మావాడు అగ్గిపిడుగు.